Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ మామిడికాయ పప్పు. కందిపప్పుని ఈ విధంగా ఉడికించి తీసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఆనియన్ వేసుకోవాలి. కరివేపాకు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత పొట్టు తీసి చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఇందులో ముక్కలు ఉడకడానికి కొన్ని నీళ్ళను పోసి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. 4 to 5 మినిట్స్కి ప్లేట్ తీసి చూస్తే ముక్కలు ఈ విధంగా ఉడుకుతాయి. ఇట్లా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.